సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi views, welcome to Suman T V. నేను మీ తారక్. ఈ రోజు మనం ఫిషరీ ఆఫ్ ఇండియా భారతీయ మత్స్య శాఖ పరిశోధన కేంద్రంకి అయితే నేనైతే వచ్చేసాను. ఇక్కడ మీకు తెలియని కొన్ని విషయాలు మీ ముందు నేను ఉంచబోతున్నాను. మనలో చాలా మందికి చేపల గురించి తెలుసు. కొన్ని చేపలు తినే చేపలు, కొన్ని ఇంట్లో పెంచుకునే చేపలు. కానీ ఇక్కడ కొన్ని చేపల నుంచి మెడిసిన్స్ తయారవుతాయంట. అది నయం కాని జబ్బులకు కూడా వాడతారంట. సో ఒక్కసారి ఆ విషయాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఇక్కడ రకరకాల చేపలు అయితే ఉన్నాయి. సో వాటి గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే కొంతమంది సైంటిస్ట్ అయితే ఉన్నారు. సో కొంతమంది ఇక్కడ పరిశోధన కేంద్రంలో కొంతమంది సైంటిస్టులు అయితే ఉన్నారు. వాళ్ళతో మనం మాట్లాడదాం, ఆ విషయాలను తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా వచ్చారు. సో ఇక్కడైతే మనం మ్యూజియం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే సైంటిస్ట్ గారు ఉన్నారు, జీవీఏ ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన మాటల ద్వారా ఒకసారి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఇన్ని రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ అయితే ఉన్నాయి. సో వాటి గురించి ఒక్కసారి మనం ఆయన మాటల ద్వారా మనం తెలుసుకుందాం ఒకసారి. సార్ నమస్తే ప్రసాద్ గారు.
నమస్తే అండి.
నమస్తే. సో ఈరోజు మీతో నేను కలవడానికి కారణం ఏంటంటే, సో ఇక్కడ ఇన్ని రకాల ఫిషెస్ ఉన్నాయి కదా, సో దాని నుంచి కూడా మీరు డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ అనేది తీయడం, తయారు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
అవునండి
అసలు అది ఎంతవరకు పాసిబుల్ అండి, ఒక్కసారి ఏమైనా చెప్పగలరా?
అవునండి. ఇక్కడ ఏ మ్యూజియంలో అయినా వెరీ రేర్ అండ్ ఎగ్జాటిక్ స్పెసిమెన్నే భద్రపరుస్తారు. మరి ఇది మరి భారతీయ మత్స్య పరిశోధనా సంస్థ మెరైన్ మ్యూజియంలో మరి ఇక్కడ వన్ is to four ఫార్మాల్డిహైడ్లో ఈ అన్ని మెరైన్ స్పెసిమెన్స్ని సముద్రంలో కలెక్ట్ చేసినటువంటి ప్యూర్లీ మెరైన్ స్పెసిమెన్స్ని మా వెసళ్ళ ద్వారా కలెక్ట్ చేసినటువంటి స్పెసిమెన్స్ని మా సైంటిస్టులే వెళ్ళినప్పుడు అరుదైన రేర్ స్పెసిమెన్లు తీసుకొచ్చి ఇక్కడ భద్రపరచడం జరు జరిగింది. అలాగే మరి ఇక్కడ చూసుకుంటే మీరు అడిగినట్టుగా కొన్ని మెడిసినల్ పర్పస్లో వాడతారన్నారు. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే ఇది horse shoe crab or king crab అంటారు.
ఏంటండి ఇది?
హార్స్ షూ క్రాబ్ అంటే మన గుర్రపు డెక్క ఆకారంలో ఉంది చూడండి, ఉందా?
హార్షో క్రాబ్. అవును అవును.
ఆ ఆకారంలో ఉంది కాబట్టి దీన్ని హార్స్ షూ క్రాబ్ అంటారు, కామన్గా కింగ్ క్రాబ్ అంటారు.
ఓకే, కింగ్ క్రాబ్. ఓకే.
ఇది పీత అనమాట. ఇది ఒక పీత జాతికి చెందినటువంటి ఒక పీత. ఇది మన ఒరిస్సా కోస్ట్లోని పరదీప్ మరి వెస్ట్ బెంగాల్లోని దిగా ప్రాంతాల్లో ముప్పై నుండి నలభై మీటర్ల లోతు మీటర్లోనే ఇప్పుడు ఇప్పుడైతే అంతరించిపోతున్న జీవుల్లో కూడా ఇది ఒకటి చేర్చడం జరిగింది.
అంటే ఇవి ఎక్కడ పడితే అక్కడ ఉండవండి, అంటే కొన్ని పర్టికులర్ ప్లేసెస్లోనే మాత్రం ఉంటాయి ఇవి.
ఉండవు పాకెట్స్. అవునండి, అది కూడా ఇప్పుడు అంతరించిపోతున్నాయి.
ఓకే,
ఇప్పుడు ఇటువరకు కొంచెం విచ్చలవిడిగా రాను రాను తగ్గిపోతున్నాయి అనమాట.
ఎక్కువ ఉండే కానీ ఇప్పుడు అది లేవు మేము. ఓకే
ఎందుకంటే మీరు అడిగినట్టుగా ఇది మెడిసినల్ పర్పస్లో వాడతారు. దీని బ్లడ్ వచ్చి బ్లూ కలరు, కాపర్ కాంటెంట్ వల్ల దీని బ్లడ్ వచ్చి బ్లూ కలరు. దీన్ని యాంటీ క్యాన్సర్గా వాడతారు దీని బ్లడ్ని.
ఓకే,
అదే కాకుండా దీన్ని లివింగ్ ఫాసిల్ కూడా అంటారండి. అంటే లివింగ్ ఫాసిల్ అంటే నాలుగు వందల మిలియన్ సంవత్సరాల క్రితం అది ఏ ఆకారంలో ఉందో ఇవాళకి కూడా దాని అదే ఆకారంలో ఉంది.
ఇది వావ్.
అందుకనే దీన్ని లివింగ్ ఫాసిల్ అంటారు.
ఓకే,
మరి ఇక్కడికి వస్తే ఇంకోటి, ఇక్కడ ఈ షార్క్స్ ఉన్నాయి కండి, సొరచేపలు, సొరలు, సొరచేపలు అంటారు.
సొర చేపలు.
ఇవన్నీ షార్క్స్. ఇది దీనిలో ఈ ఫిన్ భాగం అనేటువంటిది ముఖ్యమైన భాగం ఈ షార్క్ల సొరల్లో.
ఓకే.
ఎందుకంటే దీన్ని మన డాక్టర్లు ఆపరేషన్ చేస్తారు కదండి, ఆపరేషన్ చేసినప్పుడు కుట్లు పట్టినాయి అంటారు కదా, దాన్ని సూచర్స్గా వాడతారు, కుట్లుగా వాడతారు ఈ షార్క్ ఫిన్స్ని.
అవును. అవునా?
దీన్ని అవునండి, ఇది సోడియం ఎస్టేట్ అనేటువంటి సొల్యూషన్లో కనుక ఈ షార్క్ ఫిన్లు వేస్తే అది దారాలుగా విడిపోతుంది.
ఓకే. ఓకే.
ఆ దారాలని మన వాళ్ళు డాక్టర్లు దీన్ని స్టిచ్చింగ్ వాడతారు ఆపరేషన్ తర్వాత, ఆపరేషన్ అయిపోయినాక. వాళ్ళు డాక్టర్ గారు మళ్ళీ కుట్లు ఓడదీసేటప్పుడే మరి అది వాళ్ళు తీయటానికే అవుతుంది, కానీ ఈ లోపల ఇంకా ఓడదు అది.
ఓకే.
అదే అండి దీని యొక్క ప్రత్యేకత, మెడిసిన్ పర్పస్గా వాడే వాడేది. అలాగే
ఇది ఏంటి సార్ ఇది? వీటిని ఇలా తీసుకొచ్చి పెట్టారు, ఇదంతా ఒరిజినలేనా?
ఇది బ్యాట్ ఫిష్, ఇది ఒరిజినల్ అండి.
దీని స్కిన్ అంతా ఒరిజినలేనా?
అసలు చేపే ఒరిజినల్, ఫిషే ఒరిజినల్ అనమాట.
అదే. ఓకే.
దీన్ని యాక్చువల్గా లోపల ఉన్నటువంటి ఈ గిల్ రీజన్ కానివ్వండి, లోపల ఉన్నటువంటి ఆ భాగాలన్నీ తీసేసి మరి ఈ కాటన్ కాటన్ కుక్కి కాటన్ కుక్కటం వల్ల అది ఆ షేప్ అలాగే ఉంది. మళ్ళీనేమో ఈ ప్రాసెస్ని టాక్సీడర్మీ అంటారు. వెనకటి రోజు
టాక్సీడర్మీ. ఓకే
ఈ ప్రాసెస్ని స్టఫింగ్ విత్ కాటన్.
ఓకే. అన్నీ కూడా ఈ మూడు కూడా ఒరిజినలే.
ఈ మూడు మూడు ఒరిజినల్ స్పెసిమెన్సే.
ఓ
ఈ మూడు కాటన్తో స్టఫ్ చేయబడి ఇవి ఈ ప్రాసెస్ని టాక్సీడర్మీ అంటారు. వెనకటి కాలంలో మనం ఆంధ్ర యూనివర్సిటీలో ఒక అక్కడ ఒక ఎంప్లాయీ ఆయన చేసేవాళ్ళు. అప్పుడు ఆ రోజుల్లో ఆయన ఆయన చేయబట్టి వాళ్ళకి ఇట్లా ఉండి ఇవాళ చేపిద్దామంటే ఎవరు కను దొరకట్లేదండి.
దొరకట్లేదు సార్. ఇవి ఇవి అంటే జనరల్గా ఈ టైప్ ఆఫ్ ఫిషెస్ సో మన ఆంధ్రాలో ఉంటాయా, లేకపోతే ఒరిస్సాలో ఉంటాయా, ఫారిన్ కంట్రీస్లో ఉంటాయా, ఎక్కడెక్కడ ఉంటుంటాయండి ఇవి?
ఇది మాత్రం
అంటే మీరు ఇప్పుడు చెప్పారు కొన్ని ఆ టైప్ ఆఫ్ ఏవైతే మెడిసిన్స్కి అయితే ఉన్నాయో సంబంధించిన ఫిషెస్ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉంటాయని అంటున్నారు కదా, అలా ఇవి ఏ ప్రాంతానికి చెందినవి?
కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది. అదే ఇది సీకావ్, సముద్రపు ఆవు అంటారు దీన్ని.
సముద్రపు ఆవు, sea cow.
Sea cow dugong, state animal of Andaman and Nicobar Islands కాడ అంటారండి ఇది.
okay. oh
ఇది మీరు అడిగినట్టుగా ఇది మన భారతదేశంలో మూడు ప్రాంతాల్లోనే ఉంటుంది, ఇది లభ్యమవుతుంది, ఇంకెక్కడా ఉండదు.
ఇంక ఇంకెక్కడా ఉండదు. ఓకే.
ఒకటి అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో, రెండు గల్ఫ్ ఆఫ్ మన్నార్ తమిళనాడు, మళ్ళీ గల్ఫ్ ఆఫ్ కచ్ గుజరాత్. ఈ మూడు కోస్టులు, మూడు పాకెట్స్, ఇంకెక్కడా ఉండదు.
ప్లేసెస్ తప్ప ఇంకెక్కడా ఉండదు.
త్రీ హండ్రెడ్ నెంబర్స్ పైచలుగా ఉన్నాయి. ఇవి సీ గ్రాస్ అంటే పచ్చగడ్డినే తింటాయి.
ఓకే.
ఇది మ్యామల్.
ఇప్పటికీ ఉన్నాయండి ఇవి?
ఉన్నాయండి మూడు త్రీ హండ్రెడ్ నెంబర్స్ వరకు ఈ మూడు ప్రాంతాల్లోనే ఉండే, మూడు చోట్ల, గుజరాత్, తమిళనాడు, మళ్ళీ అండమాన్ నికోబార్ దీవుల్లో.
అంతే.
దీ
అంటే కారణం ఏంటండి ఇవి అక్కడ తప్ప అంటే మిగతా అంటే ఇటువైపు మన సీలో గట్ట ఉండడానికి వీటికి ఛాన్సెస్ లేదా, ఉండవా అసలు ఏంటి అని?
ఉండవా లేదా అంటే వాటి మనుగడ అక్కడే ఉంది కాబట్టి అక్కడే ఉంటాయి. ఆ సీ గ్రాస్, ఆ పరిసర ప్రాంతాలు కానీ, ఈకో సిస్టమ్ కానీ, హ్యాబిటాట్ కానీ అవన్నీ దానికి వాటికి అనువుగా ఉన్నది కాబట్టి అక్కడే ఉంటాయి.
సార్ ఇవేంటి సార్ ఈ చిన్న చిన్నవి?
ఈ మేము బయాలజికల్ స్టడీస్ చేస్తాం కదా, చేసినప్పుడు కట్ చేస్తాము. వాటితో పాటు పారాసైట్లు కూడా ఉన్నాయి. ఈ మన ఈ చేపలు మన భూమి మీద మన గేదెలు ఉంటాయి కదండి, ఆ గేదెలకి జల్లలో నీటిలోకి వెళ్ళినప్పుడు, చెరువులోకి వెళ్ళినప్పుడు జల్లలు పడతాయి కదా ఆ అడుగు పొట్ట కింద గేదెలకి.
అవును. ఆహాహా. అవును అవును అవును.
అలాగే ఈ తోక భాగంలో కానీ లేకపోతే ఈ మొప్ప భాగం గిల్స్ రీజన్లో కానీ నోటి భాగంలో ఒక్కొక్క హోస్ట్ స్పీషీస్కి ఒక్కొక్క పారాసైట్ అనమాట.
ఓకే.
డిఫరెంట్ అవి కూడా మేము వెళ్ళినప్పుడు మా సైంటిస్టులు మేము బయాలజికల్ స్టడీస్ చేస్తాం. అప్పుడు మేము చూసినప్పుడు మాకు ఈ దొరికినప్పుడు మేము ఆ ఫోటోలు తీసి ఏ ఏ ఫిష్లో ఏ ఏ రీజన్లో ఈ బ్లడ్ సక్ చేస్తాయో, డోర్సల్ వ్యూ, వెంట్రల్ వ్యూ, అందుకే నేను పారాసైట్స్ అంటాం.
ఓకే ఓకే. ఇవి కూడా అన్నీ అంతేనా?
ఇది గట్ కాంటెంట్ ఏదో, ఈ రెండు మాత్రం పారాసైట్స్. ఈ చూడండి, ఈ ఈ రెండు పారాసైట్స్.
ఓకే రైట్.
ఇది సీహార్ సముద్రపు గుర్రం, సముద్రపు గుర్రం అంటాం కదండి.
గుర్రం.
ఇది జనరల్గా ఇక ఈ పౌచ్ ఉంది కదండి, ఈ పౌచ్ ద్వారా పిల్లలు రిలీజ్ చేస్తాయి అన్నమాట.
అవును సార్, ఇది చాలా ఎక్కువ ఎక్కువ మోతాదులో పిల్లలు రిలీజ్ చేస్తుంది కదా ఇది, చాలా ఎక్కువ మోతాదులో.
ఇది వీటిలో పిక్ అవునండి, చాలా ఎక్కువ మోతాదులో రిలీజ్ చేస్తుంది. ఈ వీటిలో పెక్యులర్ క్యారెక్టర్ ఏంటంటే మేల్స్ రీప్రొడ్యూస్ చేస్తాయి,
ఓ ఫిమేల్ కాదు.
ఫీమేల్ కాదు. ఫీమేల్ మేల్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది, ఇంక్యుబేషన్ అంతా మేల్లో జరిగి మేల్ రిలీజ్ చేస్తుంది ఆ పిల్లల్ని.
ఓకే.
ఇది ఇదే ఇది ఒకటే మన ప్రపంచంలో ఉన్నటువంటి మేల్స్ రీప్రొడ్యూస్ చేసేది ఇదే జనరల్గా ఫీమేల్.
సో చూసారు కదా, సో ఇప్పటిదాకా ఫిమేలే పిల్లలు పెడతాయి అని అనుకుంటారు చాలామంది, నాకు కూడా తెలియదు చూసినంత వరకు. సీ హార్స్, సముద్రపు గుర్రం, ఇది మగ మగది అయితేనే పిల్లలు పెడుతుందంట, ఆడ ఆడది కాదు మగదే పిల్లలు పెడుతుందంట. ఇప్పటివరకు ఆడవాళ్ళు మాత్రమే పిల్లలు పెడతారని చెప్పేసి తెలిసింది.
అది సహజంగా
బట్ ఇది ఏంటంటే ఆ సహజం అది. సో ఇదేంటంటే మేల్ వర్షన్. సో మేల్ మాత్రం ఇప్పుడు దీంట్లో పిల్లలు పెడుతుంది అనమాట.
అది. ఇదిగోండి సముద్ర పాము.
సముద్రపు పాము. వావ్ బాబు, చాలా పెద్దది ఉంది ఇది.
ఇది దీని పొడవు వచ్చి ఏడు మీటర్ల వరకు ఉంటుందండి. ఒరిజినల్ కలర్ వచ్చి ఎల్లో కలర్లో ఉంటుంది. ఇది మన కోస్ట్లోనే దొరుకుతూ ఉంటాయి వెరీ రేర్గా.
సార్ దీనికి విషం ఉంటుందా?
దీని విషయం మన భూమి మీద ఉన్నటువంటి పాముల కన్నా పది రెట్లు ఎక్కువ.
వావ్.
ఓన్లీ రెండు రకాల స్పీషీస్ ఉన్నాయి, హైడ్రోఫిస్, ఎన్హైడ్రినా. ఇది హైడ్రోఫిస్ అనేటువంటి స్పీషీస్. దీని విషము పది రెట్లు ఎక్కువ. సముద్రంలో ఉండే పాము నేల మీద దానికన్నా సముద్రంలో ఉండే పాము పది రెట్లు విషము ఎక్కువ.
మరి ఎలా సార్ ఇప్పుడు ఈ మత్స్యకారులు అందరూ ఈ చేపలు వేట చేస్తూ ఉంటారు, వలలో కూడా ఇవి పడిపోతూ ఉంటాయి.
చేపల వేట చేసి అవునండి,
సో పడుతున్నప్పుడు వాళ్ళు తెలియక ఆదమరపులో ఏమైనా పట్టుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి?
మనకు తెలుస్తుంది.
అంటే ఇది అంటే సముద్రంలో ఎక్కడైనా సరే బతకగలదా? ఎక్కడైనా ఉంటుంది,
ఎక్కువగా మన కోస్ట్ తీర ప్రాంతంలోనే ముప్పై మీటర్ల అట్లో నలభై మీటర్లు దొరుకుతాయండి.
ఎక్కువ ఉంటాయి.
ఇవి నీళ్ళలో తిరిగి పైకి వెళ్తూ ఉంటాయి.
ఓకే.
మీరు అన్నట్టు వేటాడేటప్పుడు ఆ చేపలతో పాటు ఈ కూడా వెరీ ఏదో ఒకటి రెండు అట్లా వస్తాయి.
వచ్చేస్తూ ఉంటాయి.
అది వాళ్ళు ఆ డెక్ మీదకి ఎప్పుడైతే ఈ క్యాచ్ వచ్చిందో ఈ వల ఎత్తుతారు కదండి, ఎత్తినప్పుడు అంత క్యాచ్ అంతా పడిపోద్ది కదా, అప్పుడు ఈ గడ పడినప్పుడు వాళ్ళు ఇటు పట్టుకుని విసిరేస్తారు అక్కడ బయట.
ఓకే.
ఇవన్నీ ముళ్ళ కప్పలు, పఫర్ ఫిష్, ఇది వైట్ షార్క్ ఒకటి ఉంది చూడండి, ఇది వెరీ రేర్.
వైట్ షార్క్ చాలా బాగుంది.
జనరల్గా స్లిప్పర్ షార్క్ అంటాం, ఇది వెరీ రేర్ అండి వైట్ షార్క్.
Okay okay.
అలాగే వైట్ క్యాట్ ఫిష్ కూడా ఉంది చూడండి.
White cash cat fish, white cat fish.
cat fish ఈ కలర్లో ఉండదు cat fish, ఇది white cat fish, white shark, sleeper ray అంటారు దాన్ని. మరి ఇక్కడ ఇక్కడ చూసారు ఈ పఫర్ ఫిష్ అని ముళ్ళకప్ప అంటాం జనరల్గా. వీటి వల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఈ మరి తీర ప్రాంతాల్లో ఉంటే మనుగడ చేస్తూ ఉంటాయి. ఈ పట్టుకుంటే అవి మనకి ముళ్ళల్లో ఉంటాయి కదండి, అవి కుడతాయి, కుట్టుకు కుడతాయి అన్నమాట.
అవును,
మనకి మనకే ఇది అనిపిస్తుంది. ఈ రెండు తమిళనాడు కోస్ట్లోనే ఉంటాయి, మన తీర ప్రాంతం కాదు, తమిళనాడు కోస్ట్లోనే ఉంటాయి ఈ రెండు పఫర్ ఫిష్.
ఈ రెండు తమిళనాడులో మాత్రమే ఉంటాయి.
అంతే అండి.
ఓ
మరి ఇక్కడికి వస్తే ఇవన్నీ ఎలుక చేప అంటాం, ఇవన్నీ క్యారింగ్ చేసిన పార్లు అంటాం, ఈ గ్రూపర్స్ అంటే పర్చేస్ అంటాం, గొరకలు అంటాం.
ఓకే.
ఇది కామన్ అండి, ఇది కామన్. ఇది మన పాంఫ్రెట్, నల్ల చందువ, తెల్ల చందువ, నల్ల చందువ, అటుకుల చందువ అనేది మూడు రకాలు ఉంటాయి.
చందువా.
ఇది నల్ల చందువ, ఇది కమర్షియల్ ఫిష్, ఎడిబుల్. ఇది డాల్ఫిన్ ఫిష్ ఉంది కదండి, ఇది కూడా ఇది డీప్ సీలో దొరుకుతాయి ఎక్కువగా.
ఓకే. Dolphin fish deep సీలో దొరుకుతాయి.
dolphin fish, అవలోస్, అవలోస్ అంటాం కదా, అదే ఇది.
అవును అవును. ఓకే. ఇది మనిషికి హాని చేయదు కదండి?
ఇది చూసారా? ఆన్ చేయదు, ఆన్ చేయదు.
డాల్ఫిన్ ఫిష్ మాత్రం మనిషికి హాని చేయదు. సో చాలామంది ఇప్పుడు ఫారెన్ దాంట్లో ఫారెన్ కంట్రీలో ఈ పెద్ద పెద్ద వాటర్స్లో వేసి వీటిని ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు కదా.
పెద్ద పెద్ద ట్యాంకుల్లో ఉంటారు, అది వేరు. అది మన అది డాల్ఫిన్స్, మ్యామల్స్.
ఓకే. మరి అది ఇది
ఇది డాల్ఫిన్ ఫిష్ చేప.
ఓకే.
అయ్యేమో మీరు అన్నది వేల్స్, డాల్ఫిన్స్ అవన్నీ మ్యామల్స్. ఇది డుగాంగ్, అమ్మో అవన్నీ మ్యామల్స్, మ్యామల్స్ అవి అనమాట మీరు అంది.
ఓకే.
ఇదిగోండి ఇక్కడ ఈల్, బ్లాక్ ఈల్, ఇది కూడా వెరీ రేర్, పాము అంటారు, పా పాము జాతికి చెందింది, వెరీ రేర్ అనమాట.
చాలా రేర్ కదా అది. ఓకే. ఇది కూడా పామేనా?
అందుకని
దీనికి కూడా విషం ఉంటుందండి,
కొడితే ఈ అదే కొంచెం పట్టుకుంటే విషం అంటూ ఉండదు, కానీ మొత్తానికి కొంచెం రిలీజ్ చేస్తూ ఉంటారు కొంచెం జాగ్రత్తగా.
ఒక పాయిజన్ లాంటిది ఏదో రిలీజ్ చేస్తూ ఉంటుంది కదా. ఓకే. ఇప్పుడు పర్టికులర్గా ఇంకా ఇప్పుడు అదే దాని నుంచి అయితే ఒక మెడిసిన్ తీస్తున్నారు. సో అలాగే ఇంకే ఫిషెస్ నుంచి ఒక మెడిసిన్ తీస్తుంటారండి?
ఇది స్టార్ ఫిష్, ఇదేమో సీ కుకుంబరు, సముద్రపు దోసకాయ.
స్టార్ ఫిష్, సీ కుకుంబర్, సముద్రపు దోసకాయ. ఓకే.
ఓకే అండి, ఇది సీ అర్చిన్. ఇది మన తీర ప్రాంతాల్లో ఈ మూడు చాలా అరుదుగా దొరుకుతాయి మన మన తూర్పు తీరంలో.
ఈ మూడు మన తీర ప్రాంతాల్లో. ఓకే,
ఓకే అండి. ఈ మూడు అండమాన్ నికోబార్ దీవుల్లో కామన్
పొల్యూషన్ లేని సీలో మాత్రమే, ప్రాంతాల్లో మాత్రమే ఎక్కువ ఉంటాయి.
ప్రాంతాల్లో ఎక్కువగా ఎక్కువ ఉంటాయి, చాలా రేర్ అండి.
ఓకే, మన సైడ్ చాలా రేర్ ఇవి.
ఎప్పుడో ఒకటి దొరుకుతుంది.
సార్ వీటి ద్వారా మెడిసిన్ ఏమైనా తీస్తారండి?
మెడిసిన్ తీరు కానండి, ఇది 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 దీనికి కమర్ ఇది ఇది అక్కడ అండమాన్ నికోబార్ దీవుల్లో మరి దిగ్లీపూర్ అనేటువంటి నార్త్ అండమాన్లో ఒక ఐలాండ్ ఉంది. అక్కడ దానికి కొంచెం ఉత్తరానికి వెళ్తే అక్కడ మియన్మార్ అనేటువంటి కంట్రీ ఉందన్నమాట.
మియన్మార్. ఓకే
అనేటువంటి దేశం నెక్స్ట్ బార్డరు దిగ్లీపూర్కి బార్డర్ తర్వాత వెళ్తే Myanmar country, Rangoon capital.
Okay
Okay అండి. మియన్మార్ నుంచి మరి ఆ ఫిషర్మెన్ మన అండమాన్ నికోబార్ దీవుల వాటర్స్కి వచ్చి పోచింగ్ చేస్తారు రాత్రిపూట తెలియకుండా, ఎవరికి కనపడకుండా వీటి కోసం. వీటి పో
ఓకే, అంటే ఇవి పంపిస్తుంటారు ఎక్కడికైనా సరే?
చెప్తాను. వాళ్ళు పోచింగ్ చేసినప్పుడు ఎక్కువగా మన ఇండియన్ కోస్ట్ గార్డ్ వాళ్ళు వాళ్ళు పట్టుకోవటం, వాళ్ళు తీసుకెళ్ళి జైల్లో పెట్టడం, తర్వాత రిలీజ్ చేయటం, ఇది అది కామన్ అక్కడ అండమాన్ నికోబార్. ఈ వీటిని పర్టికులర్గా వీటి కోసమే వాళ్ళు మన ఇండియన్ వాటర్స్.
ఎందుకు దీనివల్ల ఏంటి యూజ్ ఉంటుంది వాళ్ళకి?
ఇది ఇది అంబర్ అంటే కాస్మెటిక్స్లో వాడతారు. ఇప్పుడు వేల్ షార్క్ కనుక వామిట్ చేస్తే కనుక దాని యొక్క వామిట్ అంబర్ అంటారు దాన్ని.
ఓకే
ఆ వామిట్ చేసిన మెటీరియల్ని అది చాలా కాస్ట్లీ, కొన్ని కోట్లు కూడా మనం సోషల్ మీడియాలో కానీ అక్కడ చూసే చదివే ఉంటారు, మనం చూసే ఉంటాం. అలాగే దీనికి కూడా యాంబర్గా కాస్మెటిక్స్లో వాడతారు. అందుకని దానికోసం వాళ్ళు వచ్చి
ఓకే, ఇది కాస్మెటిక్స్లో వాడతారా? చూ చూడచ్చా ఒకసారి?
యాంబర్ అంటే ఇది ప్రాసెస్ ఉంటుందండి.
అదేలేండి, చూసారు కదా, ఇది సముద్రపు దోసకాయ అని అంటారంట.
అలా
ఇది ఎక్కువగా దీన్ని కాస్మెటిక్స్లో ఎక్కువ ఎక్కువ దీన్ని దీన్ని ఎక్కువలో ఎక్కువగా ఇది అండమాన్ నికోబార్ దీవుల్లో మాత్రం ఉంటుందంట.
అండమాన్ అండమాన్ నికోబార్ దీవుల్లో ఇది కామన్
చాలా మంది దీన్ని ప్రభుత్వాన్ని తెలియకుండా తరలిస్తుంటారంట. దీన్ని కాస్మెటిక్స్లో మాత్రమే ఎక్కువ దీన్ని యూజ్ చేస్తారంట. ఇప్పటి వరకు మనకు తెలీదు.
యాంబర్ యాంబర్గా.
Amber, okay,
ఇది ఇక్కడ అలాగే ఇక్కడ సీ యాపిల్, సముద్రపు యాపిల్.
sea apple, wow.
మనం మామూలుగా యాపిల్ అంటాం కదండి, ఇది సీ యాపిల్. ఇది దీనివల్ల ఉపయోగం ఏమి ఉండదు, యూజ్ ఏమి ఉండదు, ఏం లేదు.
ఇది దీనివల్ల యూజ్ ఏంటి? ఏం లేదు. ఓకే, చాలా వెరైటీ ఉన్నాయి సార్ ఇక్కడ.
వెరైటీ, అదే వెరైటీ రేర్.
చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఇదిగోండి ఫ్లయింగ్ ఫిష్, ఎగిరేటువంటి చేప.
ఫ్లయింగ్ ఫిష్ అంటే ఇదేంటి, పైకి ఎగురుద్దా?
ఇది ఎగురుతుంది.
అవునా?
సాయంత్రం పూట ఎగురుతూ ఉంటే గిల్లెట్లో పట్టుకుంటారు మన చేపలు. అలాగే దీన్ని బెయిట్గా కూడా వాడతారు. మళ్ళీ హుక్కుకి దానికి తగిలిచ్చి పెద్ద చేపలు పట్టడానికి దీనికి ఫ్లయింగ్ ఫిష్,
ఓకే, చూసారు కదా, ఫ్లయింగ్ ఫిష్ అంటే ఇది గాల్లో కూడా ఎగురుతుందంట. సో ఇప్పటిదాకా మనకు తెలియదు, నీటిలో ఈదాడే చేపలు మాత్రం మనం చూసాం. ఇది ఇది నేనైతే మోస్ట్ ఫస్ట్ టైం చూడడం గాల్లో ఎగురుతున్న చేప.
ఎక్సోసీటస్ అంటారు.
సార్ ఇవి ఏ ప్రాంతంలో ఎక్కువ ఉంటాయండి?
మన ప్రాంతంలో ఎక్కడైనా అన్ని చోట్ల ఉంటాయి, అన్ని చోట్ల కామన్గా ఉంటాయి.
ఇది అన్ని చోట్ల దొరుకుద్దా? ఓకే,
ఇదిగోండి చానోస్ చానోస్ అనేటువంటిది milk fish. Milk fish దీంట్లో ముళ్ళు ఎక్కువ ఉంటే టేస్టీగా ఉంటుంది, ఫ్రై ఫ్రై చేసుకోవడానికి బాగానే ఉంటుంది.
Milk fish. దీని స్పెషాలిటీ ఏంటండి? టేస్టీగా తినడానికి.
ఇది స్క్రాపియన్ ఫిష్ అండి.
ఇదేంటి సార్ ఇది?
స్క్రాపియన్ అంటే తెలుసు కదా, తేలు.
తేలు. అదే అవును,
అది స్క్రాపియన్ ఫిష్,
తేలు ఆకారంలో ఉంది అది.
స్క్రాపియన్ ఫిష్. అలాగే ఇది స్లీపర్ రే,
స్లీపర్ రే.
నిద్రపోయే ఇదిలోనే ఉంది కదా ఆకారం, దాన్ని నిద్రపోతున్నట్టుగా ఉంది కదండి.
అవును అవును అవును
అలాగే స్లీపర్ రే.
సార్. ఇంకా ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ ఉన్నాయి సార్?
ఇదిగోండి ఇక్కడ టార్పిడో అని ఉంది కదా, టార్పిడో are electric రే. ఇది ఇదేమంటుంది, మనం పట్టుకోగానే షాక్ షాక్ ఫీల్ అవుతాం.
అవును, నేను చాలా సార్లు విన్నాను, చాలా మూవీస్లో కూడా చూశాను.
అవునండి,
దాని తోకని పట్టుకుంటే చాలా షాక్ కొడుతుంది అంట కదా, మనుషులు కూడా చచ్చిపోతారంట కదా.
షాక్ చచ్చిపోయే అంత ఇది కాబట్టి గట్టిగా పట్టుకుంటే మరి అంతే కదా.
అదే అంటున్నా.
Six to twelve volts current pass అవుద్ది.
వావ్,
వెంబడే మనం ఇప్పుడు మామూలు అయితే కరెంట్ తెగ పట్టుకుంటే షాక్ కొట్టినప్పుడు మనం ఇదే అయిపోతాం కదా, అదే సేమ్ అదే.
అవును అవును.
అందుకే టార్పిడో are electric రే అంటారు. ఇవన్నీ ఎలాస్మోబ్రాంక్ ఫ్యామిలీకి చెందిన sharks, rays, skates.
Okay,
Okay అండి. ఇక్కడ ఇవన్నీ లాబ్స్టర్స్ అండి, పీతలు, రొయ్యలు, లాబ్స్టర్స్, ఇవన్నీ ఆ జాతికి చెందినటువంటి, ఇవన్నీ ఒక జాతికి చెందిన.
ఇవన్నీ ఒక జాతికి చెందినవి.
ఇక్కడ చూసారా, ఇక్కడ రెండు రకాలైనటువంటి పీతలు చూపిస్తాను నేను. స్పైడర్ క్రాబ్, ఇది ఏ ఆకారంలో ఉందండి?
స్పైడర్
స్పైడర్ ఆకారంలో ఉందా? సాలిడ్ స్పైడర్ క్రాబ్ చూడండి.
సాలిడ్. అవును
అక్వేరియంలో కింద రాళ్ళు ఉంటాయి కదా అడుగున, ఆ పెబుల్స్, అట్లా పెబుల్స్ అంటాం కదా, ఆ పెబుల్ ఆకారంలో ఉంది కాబట్టి అందుకని pebble pebble crab.
అవును. ఓకే, Pebble crab చూసారు, దీన్ని పెబుల్ క్రాప్ అంటారంట.
వంచదు, అది సొల్యూషన్ ఇది అవుతుంది. Pebble crab, spider crab
ఇవన్నీ సీలో రేర్ రేర్గా దొరుకుతాయండి.
రేర్గా దొరుకుతాయి కాబట్టి మేము తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది.
ఓకే ఓకే
మేము ఎంతో అక్కడ క్యాచ్ వచ్చినప్పుడు మేము చాలా ఇదిగా అక్కడ ఉండి మేము అబ్జర్వ్ చేస్తాం.
ఓకే.
చేసినప్పుడు ఇటువంటి ఏదైనా పారాసైట్లు కానీ నేను చూపించినటువంటి
ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ వస్తే ఇమీడియట్గా మీరు కలెక్ట్ చేస్తుంటారు కదా.
కలెక్ట్ చేస్తాం, కలెక్ట్ చేసి మేము తీసుకొస్తాం.
రైట్.
ఇదే అండి క్రిల్, అంటార్క్టిక్ క్రిల్ అనమాట. ఇది ఇది రొయ్యలు అనమాట.
రొయ్యలు నల్లగా ఉన్నాయి కదా.
ఈ ఒరిజినల్ అయితే పింక్ కలర్ అండి. ఇది చాలా సంవత్సరాల నుంచి మేము ప్రిజర్వ్ చేయడం జరిగింది.
ఓకే,
మా సీనియర్ సైంటిస్ట్ అప్పుడు అంటార్క్టిక్ ఎక్స్పెడిషన్కి వెళ్ళినప్పుడు ఆయన తీసుకొచ్చారు. పెంగ్విన్స్ ఉంటాయి కదా ఐస్ ప్రాంతాల్లో, పెంగ్విన్స్కి ఫుడ్ ఇదే క్రిల్.
అవును. ఓకే, పెంగ్విన్స్కి ఫుడ్ ఇదే.
క్రిల్ క్రిల్ ఇది అంటార్క్టిక్ క్రిల్ అంటారు. ఓకే అండి.
ఓకే,
ఇది రకరకాలైన పీతలు ఇవన్నీ ఉంటాయి కదండి.
చాలా ఎక్కువ ఉన్నాయి సార్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, ఎప్పుడు చూడలేని విధంగా.
అవును.
సార్ ఇవేంటి ఒకసారి చెప్తారా?
ఇవండి
ఇవి నార్మల్గా
సిఫలపోడ్స్ అంటాం. సిఫలపోడ్, స్క్విడ్, కటిల్ ఫిష్, ఆ జాతికి చెందినటువంటి ఇవి అనమాట.
ఓకే
ఆక్టోపస్, డెవిల్ ఫిష్ ఇదిగోండి ఇవన్నీ. ఇదేమో
సార్ సుమారు ఇప్పుడు ఈ ఆక్టోపస్ ఉంది కదా, సో ఎంత వరకు ఇది పెరుగుతుందండి? ఇప్పుడు చాలా పెద్ద పెద్ద చూపిస్తుంటారు, అంత ఉండవంటారా?
అంత ఉండవు, అంత ఉండవు.
అంటే ఏ సైజ్ వరకు పెరుగుతుంటాయి ఇవి?
మేము చూసే ఇంత ఇంత సైజు ఉంటుంది, వాటికి ఆ టెంటికల్స్ ఇంత స్ప్రెడ్ అవుతా ఉంటాయి అంతే.
స్ప్రెడ్ అవుతుంటాయి అంతే.
నేను చూసింది ఇంతే మ్యాక్సిమం సైజు.
ఓకే,
మనకి యానిమేషన్ అవి చూపించి ఇంకేముంది,
చాలా పెద్ద పెద్దగా కనిపిస్తుంటాయి కదా.
అదైతే అంత అయితే నేను చూడలేదు, నేను అంతా తిరిగే కదా అన్ని కోర్సులు. అదే అండి
సార్ మీ మ్యూజియం యొక్క ప్రత్యేకత ఏంటి సార్?
మా మ్యూజియం యొక్క ప్రత్యేకత ఏంటంటే క్యూఆర్ కోడ్ అండి. ఇక్కడ కనుక మీరు మీ మొబైల్ గూగుల్ లెన్స్ ద్వారా స్కాన్ చేస్తే ఈ ఈ స్పెసిమెన్ యొక్క లెంత్, వెయిట్ కానివ్వండి, ఇది ఏ ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతుంది, బయాలజికల్ స్టడీస్ కానివ్వండి, డిస్ట్రిబ్యూషన్ కానీ అన్నీ ఆ స్పెసిమెన్ యొక్క ముఖ్యమైన విషయాలు మీకు ఆ స్కానర్లో, ఆ గూగుల్ లెన్స్లో చూసుకుంటే మీకు తెలిసిపోతాయి మొత్తం.
అవునా? ఒకసారి చూద్దామా?
చూడండి సార్, స్కాన్ చేసి మీరు స్కాన్ చేయండి, స్కాన్ చేస్తా ఆయన తీస్తారు, తర్వాత చూపించండి.
చూద్దాం మనం కూడా ఒకసారి. సో చూద్దాం మనం కూడా ఒకసారి స్కాన్ చేసి చేసింది. వావ్, చూసారా, ఇలా స్కాన్ చేసిన వెంటనే దాని చరిత్ర మొత్తం కూడా వచ్చేసింది క్లియర్గా
ఈ స్పెసిమెన్ యొక్క డీటెయిల్స్ అన్నీ నీట్గా ఒక క్లిక్ ఒక్క క్లిక్ ద్వారా మీకు అన్నీ తెలుసుకోవచ్చు.
వచ్చేసింది.
ఎందుకంటే వస్తారు చాలామంది చూస్తారు, ఇప్పుడు నేను చెప్పిన అన్నీ గుర్తుండిపోవచ్చు.
అవును, గ్రేట్ సార్, నైస్.
మనకి ఏది నచ్చిందో దాని గురించి మీరు క్లిక్
ఎందుకంటే చాలామంది ఏంటంటే వస్తారు, మీరు అనుకున్నట్టు చూసి వెళ్ళిపోతారు. బట్ ఏంటంటే ఎప్పుడైతే మనకి స్కాన్ చేశారో సో దాని దాని ఒక చరిత్ర కూడా ఈజీగా వాళ్ళకి అర్థం అవుతుంది. సో చూసిన వాళ్ళకి అసలు ఏంటనేది తెలియాలి కదా ఫస్ట్.
అర్థమవుతుంది. ఆ స్పెసిమెన్ యొక్క
సార్ అదేంటి సార్ రంపంలా ఉంది
రంప అదే అది సాఫిష్ అంటారండి.
ఏంటండి?
సాఫిష్, సా సా అంటే రంపం కదా, అది అడల్ట్, అది నిజం, అది ఒరిజినల్ అండి.
షో ఫిష్. సో యా, నిజంగా ఉన్నదంటారా? అలాంటివి ఉంటాయంటారా? ఒరిజినలా?
మా షిప్ ద్వారా ఆరో వెనకటి రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభైలో మేము సర్వే చేసేటప్పుడు అప్పుడు మా షిప్కి ఈ చేప దొరకటం దొరికిందనమాట.
ఓకే
అది సాఫిష్ యొక్క అప్పర్జ.
ఓకే
అంత పెద్దగా ఆ రోజుల్లో చేపలు మనకు ఉండే సముద్రంలో, మన మన సముద్రాల్లో.
ఓకే
మరి ఇప్పుడు రాను రాను అనేక కారణాల వల్ల వాతావరణ మార్పులు కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, ఇటు అనేక రకాల కారణాలు మార్పుల వల్ల ఇవాళ మరి ఒక్కొక్క జీవి అంతరించిపోతుంది.
పొల్యూషన్.
మరి అలాగే మీరు దానికి ఆ విషయానికి వస్తే ఇక్కడ జువనైల్ సాఫిష్ అని ఉందండి ఇక్కడ, ఇదిగోండి దాని ఈ జువనైల్ సాఫిష్ యొక్క ఇదే ఇదే అదే సేమ్ జాతి కాదు, సేమ్ అదే.
ఓకే, దాని జాతికి చెందిందా? సేమ్ సేమ్ అదే. ఓకే ఓకే, అవునవును.
ఇది జువనైల్ ఫిష్, అదే అడల్ట్. ఆ రోజుల్లో అంత పెద్ద, ఇది జువనైల్, ఇదిగోండి ఇదే ఇదే అంత పెద్దదనమాట.
ఓకే,
ఆ రోజుల్లో అంత పెద్దవి ఉండే చేపలు. అది మా వాళ్ళు తీసుకొచ్చి భద్రపరిస్తే మేము జాగ్రత్తగా ఇవి తెలియజేస్తున్నాం జనాలకి, ఇటువంటి చేపలు వెనకటి కాలంలో ఉండి మన సముద్రంలో.
అసలు మాకు ఎప్పుడు తెలియని, ఇప్పుడు చూడే చూడలేదు అది.
ఇదిగోండి సాఫిష్, చూడండి సాఫిష్.
ఎస్,
ఇది క్రిటికల్లీ ఎండేంజర్డ్ స్పీషీస్లో దీన్ని పెట్టడం జరిగింది.
ఓకే.
అది
కానీ చాలా షార్ప్గా ఉంటుంది కదండి అది, నిజంగా పట్టుకుంటే ఇంకా రంపంలాగే కోయటమే.
రంపమే కోసుకుంటే ఇంక అంతే కదా, పట్టుకుంటే తెగిపోవటం ఆ పని.
ఓకే. ఇప్పుడు మీరు సీలోకి వెళ్తుంటారు కదా, సో ట్వంటీ డేస్ అలా జర్నీ చేస్తూ ఉంటారు. ఈ జర్నీ చేస్తున్న కాలంలో సో అక్కడక్కడ తెగిపోయిన వలలు, ఈ చెత్త అంత పేరుకుపోతూ ఉంటుంటుంది కదా ఒక్కోసారి, దాన్ని ఏంటంటే సార్ మళ్ళీ మీరు దాన్ని అంటే తీయడం జరుగుతుందా లేకపోతే దాన్ని అలా వదిలేస్తారా అక్కడ?
అవునండి
అసలు ఏంటి సార్ దాని గురించి ఏం చెప్తారు? ఎందుకంటే చాలా మందికి ఇది పెద్ద డౌట్. ఎందుకంటే సముద్రం మీద వేటకు వెళ్తారు చాలా మంది, వలలు తెగిపోతూ ఉంటాయి, సో అక్కడ పడేస్తూ ఉంటారు.
అవునండి.
అలా ఎంతమంది అలా పడేస్తూ ఉంటారు, అది చాలా అంటే మొత్తం అంతా కాలుష్యతం అయిపోతూ ఉంటుంది కదా, దాని గురించి ఏమైనా ఒకసారి చెప్తారా?
అవునండి. ఇప్పుడు అది ఒక పెద్ద ఇష్యూగా ఉందండి ప్రపంచవ్యాప్తంగా. ఈ marine sea based marine plastic litter లేకపోతే abandoned lost or discarded fishing gears A L D F G అనేటువంటిది మేము మా ఫిషరీ రిసోర్సెస్ సర్వేతో పాటు మేము ఇంకో ప్రాజెక్ట్ కూడా, అదే గ్లో లిటర్ ప్రాజెక్ట్ అంటారు. అవి ఇప్పుడు మా రిసోర్స్తో పాటు మా వేటాడేటప్పుడు నెట్లోకి అనుకోకుండా ఇన్సిడెంటల్గా కూడా ఇటువంటి తెగిపోయిన వాళ్ళు కూడా వెళ్తూ ఉంటాయి. లోపలికి వెళ్ళినప్పుడు మరి మేము డెక్లోకి వచ్చినప్పుడు, అదే హాలింగ్ అయిపోయి ఫిషింగ్ అయిపోయి డెక్లోకి వచ్చినప్పుడు ఆ వాళ్ళతో పాటు వస్తాయి కదండి. వీటి వల్ల అనేక నష్టాలు కూడా మనకి రిసోర్సెస్ కూడా చనిపోవటం, గోస్ట్ గియర్స్ అలా అనేక రకాలుగా చెప్పడం జరుగుతుంది. మరి ఆ తెగిపోయినటువంటి వలలే కానివ్వండి, వివిధ పరికరాలే కానివ్వండి, అలాగే ప్లాస్టిక్ సంబంధించినటువంటి మరి పాలిథీన్ కవర్స్ కానీ, మరి చాలా రకరకాలు వస్తాయి కదండి. అవన్నీ మరి ఒక చోట భద్రపరిచి వాయేజ్ కంప్లీట్ అయినాక తీసుకొచ్చి మన షోర్లో జీవీఎంసీ వారికి ఇవ్వటం జరుగుతుంది. దీని గురించి అనేక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మన తీర ప్రాంత మత్స్యకారులకు తెలియజేయటం, రాబోయే కాలంలో మరి ఇటువంటి ఎవరికి వాళ్ళే మరి వేటాడేటప్పుడు ఇటువంటి ఏమైనా ఉంటే తీసుకొస్తే మన పొల్యూషన్ ఫ్రీగా, కాలుష్య రహితంగా మన సముద్రాలు అన్నీ క్లియర్గా ఉంటాయి అనేటువంటిదే ప్రజలకు తెలియజేయటం, ముఖ్యంగా మన మత్స్యకారులకు తెలియజేయటం.
Thank you sir, ఎందుకంటే ఇంత మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు. ఎందుకంటే చాలామందికి తెలియదు, అంటే చేపల నుంచి మెడిసిన్ తీస్తారు అని చెప్పేసి తెలియదు. అలాగే ఫిషెస్ నుంచి కాస్మెటిక్స్ కూడా దానికి కూడా యూజ్ అవుతాయి అనేసి ఇప్పటికొచ్చి ఎవరికి తెలియని విషయం ఇది. Anyway thank you sir, thank you very much మీలాంటి పెద్ద పర్సన్ కలిసినందుకు.
పెద్ద పర్సన్ ఏమవుద్ది కానీ మాకు తెలిసిన నాలెడ్జ్, మాకు ఎక్స్పీరియన్స్ మీకు తెలియజేస్తాం.
Thank you sir. Right right sir, right right.
Okay అండి.
So చూసారు కదండి, Fishery Survey of india మ్యూజియంలో అయితే మనం ఇప్పుడు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే సైంటిస్ట్ ప్రసాద్ గారి దగ్గరికి అయితే మనం అయితే తీసుకున్నాం. అలాగే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, సో ఫిషెస్ అంటే ముందే చెప్పాను మీకు, ఇంట్లో పెంచుకునేవి తినేవి, ఇవి మాత్రం మనకు తెలుసు. కానీ ఇక్కడ ఫిషెస్ నుంచి మెడిసిన్ తీస్తారు, అలాగే కాస్మెటిక్స్ కూడా యూజ్ అయ్యే ఫిషెస్ కూడా ఎక్కడైతే ఉన్నాయని చెప్పేసి ఆయన మాటల ద్వారా అయితే మనం తెలుసుకున్నాం. సో ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన సుమన్ టీవీని కూడా ఫాలో అవ్వండి.